అంటే అక్కడ తులసా ములసా నౌకర్య కాదు, పుడ్చ వర్ష.
శ్రీ వరదమూర్తే నమః. ఏతత్ అర్థశిష ఏదీతే సంభవం బ్రహ్మభూయా కల్పతే స సర్వవిఘ్నవర్తతే స సర్వత్ర సుఖమేదతే సర్పంచ పాపాన్ ప్రముచ్యతే సాయామధియానో జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వజగత్ప్రజాయతే సర్వజగత్ప్రతిష్ఠతే సర్వజగత్ప్రనశ్యతి సర్వజగత్ప్రతిష్ఠతి త్వాం భూమిరాపోర్ణో నమః. త్వాం చత్వారి వాక్పదాని త్వాం గుణత్రయాతీతః త్వాం వస్త్రాత్రయాతీతః త్వాం దేహత్రయాతీతః త్వాం కాలత్రయాతీతః త్వాం మూలధారాసముత్థం త్వాం శక్తిత్రయాత్మకం త్వాం యోగన ధ్యాయానుత్థం త్వాం బ్రహ్మస్థ విష్ణుస్తవాం రుద్రస్తవ ఇంద్రస్తవ అగ్నిస్త్వాం వాయుస్థ సూర్యస్థ చంద్రమా బ్రహ్మాభూస్రోమః గణాధిపురముచ్ఛాద వర్ణాదంతరం అనుస్వాపరతః అర్ధే తులసం తారే వృద్ధం ఏవత్మనోరూపం చకారపూరరూపం అకారమధ్యరూపం అనుస్వాత్వరూపం బిందుత్వరూపం నాదసంధానం సహితాసంధిః శేషతనశుద్ధ్యः గణకృషిः ఏషద్గాయఛందః గణపతి దేవత. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఏకదంతాభిరుండాధీమహే తన్యో దంతీ ప్రచోదయాత్. ఏకదంతం చతురస్తం పాశమూషకధారణం రథం చ వర్ధం హస్తబిభ్రాణమూషధ్వజం రక్తలంబోదరం శూర్పకనగరం రక్త
ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజగత్రికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః.
సపూజితం రక్తానకం దేవాచత్కారవక్షరం ఆవిర్భూతత్వ సృష్టో ప్రకృతే పురుషాత్పరం ఏవం ధ్యాతీయో నిత్యసో నమః. నమో వాదపతే నమో గణపతే నమో ప్రథమ.
దాని దగ్గర పెట్టండి, తమలపాకు దగ్గరనే పెట్టుకోండి. అక్షతలు పట్టుకోండి, అక్షత చేతిలో తీసుకోండి, గాజులు పెట్టండి దాని మీద. అనండి, సాంగం సాయుధం సావాహనం సపుత్ర పత్ని పరివేర సమేతస్య సామూహిక కుంకుమార్చన పూజా మహం కరిష్యే. కంకణం మీద అక్షంతలు వేయండి. కంకణం కట్టుకున్న వాళ్ళు నెత్తి మీద వేసుకోండి.
ముందే కట్టుకున్న వాళ్ళు ఉంటే తల మీద వేసుకోండి. ఆడవాళ్ళైతే పెళ్ళైనటువంటి వాళ్ళైతే ఎడమ చేతికి, పెళ్లి కానటువంటి వాళ్ళు కుడి చేతికి కంకణం కట్టుకోండి. బొట్టు పెట్టి కంకణం కట్టుకోవాలి. ఓం కంకణం ఇదం శుభం పుణ్యం కరోతి మే నమస్కారం చదాయుధాం పత్తదేవ కంకణం మితి బద్ధ్వా కంకణం ధారయామి. శుభస్య నమః. చక్కెర పెట్టండి. శర్కరాఖండ ఖర్జూర పరనైవేద్యం సమర్పయామి. అగరబత్తులు తిప్పండి. ధూపేన ధూపమాగ్రాపయామి. భక్త దీపం ప్రగచ్చ మే నరకోద్దివ్యజ్యోతి నమోస్తుతే. పిల్లలు ఏయ్ అల్లరి చేయొద్దు, మిమ్మల్ని సైలెంట్గా కూర్చోవాలి. ధూపేన ధూపమాగ్రాపయామి. చక్కెర పెట్టండి. భూర్భువ స్వాహ తస్సావితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయోన్నః ప్రచోదయాత్. ఆహారం భక్షభోజ్యం చ నైవేద్యం సమర్పయామి. చక్కెర పెట్టిండ్రా? నీళ్ళు అరియండి. ప్రాణాయ స్వాహ, విజ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, నైవేద్యం సమర్పయామి. వస్త్రం ఉంటే వస్త్రం పెట్టండి, లేదంటే గాజులు పెట్టండి పైన. అక్షతలు తీసుకోండి, ఎడమ చేతిలో వేసుకోండి. ఒక్కొక్కటి రెండు రెండు గణపతి మీద వేయండి. పెళ్ళైనంటే హరీష్ ఒక్కడే ఉన్నాడు, మీకు ఉండొచ్చు కానీ నాకు తెలిసిన దాంట్లో అయితే హరీష్ భార్య ఉందా? అయ్యో పాపం కరెంట్ తీగలు ఎక్కువ. గమ్మత్ కన్నారమ్మా, అట్లే తీసుకోవద్దు. ఎప్పుడైనా కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. హరీష్ రోజు రాత్రి లేటుగా వస్తున్నావు, ఏం సంగతి, ఇట్లా ఎందుకు వస్తున్నావు అని. ఏం లేదు నిజంగా అంటే నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్తావు చెప్పు, యానో స్కూల్కి వెళ్ళి వస్తా అని చెప్తున్నావు కానీ వస్తలేవు అని. ఆయన ఉంటాడా ఇక ఊరుకోక నీ ఫోన్ ఒకసారి అని చెప్పి ఫోన్ తీసుకుంది. పాస్వర్డ్ తెలియదు, చెప్తలేడు పాపం. అట్లాగే ఏమి ఫోన్తో తీసుకుని రాహుల్కి వేసింది ఫోన్. రాహుల్కి వేసి రాహుల్కి అడుగుతుంది, చేయగానే చెప్పు వదిన అంటే, మీ హరీష్ అన్న ఇంటికి రాలేడు ఇంకా, ఏమైంది ఎంతసేపు అంటే, కలలో కనబడ్డాడు కాబట్టి. ఎంత జన్మ సుకృతం ఉంటే కలలో కనబడతాడు, పైగా నీటిలో ఉన్నాను తీయమని చెప్తాడు. చెప్పడానికి కారణం అందుకోసమని తెచ్చి గణపతిని అక్కడ కూర్చుండబెట్టి పదకొండు రోజులు ఇక్కడ చేసి దాని తర్వాత నీటిలో నీటి ప్రవాహం దగ్గరనే ఒక గద్దె పెట్టి అందులోపలనే పెడితే నీళ్లు వచ్చిపోయేటప్పటికి చేసేది. ఇప్పటికీ కూడా ఆ మహారాష్ట్రలో మోరే అనే గ్రామంలో ఈ గణపతి మనం తీసి పెట్టడం లాంటిది జరుగుతుంది. గణపతి బొప్ప మోరియా అన్న తర్వాత ఇంకో మాట అంటాం, ఏంది అది?
ఏమంటాం? మంగళం మంగళమూర్తి, ఇంకా గణపతి బొప్ప మోరి అనగానే తులసా మొలస నౌకర్య అంటారు. వాస్తవానికి ఏంటంటే మనం ఏ అక్షరాన్ని అన్నా కానీ కూని చేసేస్తాం, అంటే సగం దాన్ని పలికినా పలికి రాకున్నా కూనీ చేసేస్తాం. అటువంటిది చాలా మందికి ఏంటంటే కరివేపాకు అని రాదు. కరివేపాకు ఆడవాళ్ళైనా కరివేపాకు అని పక్కకు గౌరమ్మకు చిలకరించండి. ఓం గౌరవ విమలాని తక్షాత్పదే దేగాపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవాపదే భువ సహస్రా పరమేశన్. పసుపు కుంకుమ వేయండి, పువ్వుని పసుపులో అద్ది పెట్టండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. మొత్తం వేసేయండి. మహాగణాధిపతయే నమః. ఆనందభుగాం సమర్పయామి. భూగజానన భగవాన్ కీ జై. గజాననం భూతగణాధిపతిం సేవితం కపోజ్జంబుఫలాదీపం చారు విక్రమార్చనం.
దేవః భద్రం పాశమాం యుక్త్వా శ్రీర్హేరంగేష్టువాగుం స్వస్తి వేషం దేవైర్మిదాతుః. ఓం స్వస్తి న ఇంద్రో వ్రదశవా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః సాక్షో ఆరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు మే. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వాం సాక్షాత్ స్వాసి నిత్యం రథం వచమే సత్యం వచమే అవత్వావమం అవక్తారం అవశోతారం అవధాతారం అవధాతారం అవానుచ్చానవశివం అవచ్ఛాతాత్వాం అవపురస్తాత్వాం అవత్రాతాత్వాం అవదక్షిణాతాత్వాం అవచోదాతాత్వాం అవధరతాత్వాం సర్వతమాం పాహి పాహి సమంతాత్.
మహాకాయే సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వ కార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే.